పిల్లర్స్ నిర్మాణ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఒక రెండు పిల్లర్లతో ఒక సింగిల్ పియర్ అయితే నిర్మిస్తారు. దాని తర్వాత మధ్యలో ఒక రెండు పిల్ల పిల్లర్స్ నిర్మిస్తారు పక్క పక్కనే ఉండేలాగా. దాని తర్వాత మళ్ళీ ఇంకో రెండు పిల్లర్స్ అయితే నిర్మిస్తారు. మొత్తం నాలుగు పిల్లర్స్ దాటిన తర్వాత మళ్ళీ అటుపక్క కేఎల్రావు నగర్ వైపు కూడా ఒక టూ పిల్లర్స్ తో ఒక పియర్ అయితే నిర్మిస్తారు. మొత్తం నూట పది నుండి నూట ఇరవై మీటర్ల పొడవైన ఈ స్టీల్ బ్రిడ్జ్ అన్నమాట. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. దాదాపు డెబ్బై కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేశారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్టోబర్ నాలుగున దీనికి సంబంధించి లోడ్ టెస్ట్ అయితే కంప్లీట్ చేశారు. ప్రెజెంట్ పిల్లర్లకు సంబంధించిన పనులు అయితే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ బ్రిడ్జ్ కనుక కంప్లీట్ అయితే ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ నుండి వెహికల్స్ కానీ ఇంకా ఉండవల్లి వైపు నుండి వచ్చే వెహికల్స్ డైరెక్ట్గా ఈ బ్రిడ్జ్ ఎక్కి సీడ్ యాక్సెస్ రోడ్ వైపు అయితే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే seed access road phase three మొత్తం నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎలివేటెడ్ కారిడార్గా అయితే ఉంటుంది. ఎలివేటెడ్గా ఎలివేటెడ్ కారిడార్గా ఉండడం వల్ల ఏంటంటే దానికి యాక్సెస్ అంటే ఎక్కి దిగడానికి యాక్సెస్ అయితే ఉండదు. దాని గురించి ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అయితే ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ నుండి వచ్చే వెహికల్స్ అంటే విజయవాడ నుండి వచ్చే వెహికల్స్ అన్ని ఇటువైపే డై డైవర్షన్ చేయొచ్చు. డైరెక్ట్గా మనకి సీడ్ యాక్సెస్ రోడ్డుకి అయితే ఎంటర్ అయిపోవచ్చు. ప్రెజెంట్ మా రాజధాని ప్రాంతం వెళ్ళడానికి ఏంటంటే కరకట్ట రోడ్డు అయితే ఉంది. అది సింగిల్ వే అవడంతో ఏంటంటే మార్నింగ్ టైంలో జడ్జెస్ తిరిగే టైంలో దాన్ని ఏంటంటే వన్ వే చేస్తున్నారు. అలాగే ఈవినింగ్ టైంలో మళ్ళీ జడ్జెస్ రిటర్న్ అయ్యే టైంలో కూడా దాన్ని వన్ వే చేస్తున్నారు. ఈ బ్రిడ్జ్ కనుక కంప్లీట్ అయితే ఏంటంటే సీడ్ యాక్సెస్ రోడ్ వైపు నుండి డైరెక్ట్గా రాజధాని ప్రాంతంలోకి అయితే ఎంటర్ అయిపోవచ్చు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం ఏంటంటే